హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నారని అనుకుంటున్నాను. నిన్న సండే మేము షాపింగ్కి వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే ఉంటే తనకి ఫ్రాక్ తీసుకొద్దామని వెళ్ళామన్నమాట. ఇంకా మా వారికేమో ఇక్కడ ఫ్యాషన్ ఫ్యాక్టరీలో సేల్ నడుస్తుందని తెలిసింది. అందుకనే అక్కడ చూద్దాం ఒకసారి కలెక్షన్ ఎలా ఉంది ఏంటి చూసొద్దామని చెప్పి వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్యాక్టరీ, ఇక్కడ 60% ఆఫ్ సేల్ నడుస్తుందని చెప్పారు మా వారు. అందుకనే లోపల కలెక్షన్ ఎలా ఉంది నచ్చితే తీసుకుందాం అన్నట్టు నిన్న సండే రోజు ఈవినింగ్ మేము వెళ్ళామన్నమాట. మాకు కాదు షాపింగు, పాప బర్త్డే కాబట్టి పాపకు ఫ్రాక్ తీసుకుని వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ ఫ్లోర్లో లేడీస్కి సంబంధించినవి ఉన్నాయన్నమాట. సో తర్వాత మేము డైరెక్ట్గా జెంట్స్ సెక్షన్కి వెళ్ళాము, మా వారికి మా బాబుకి చూడటానికని. క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో, చూశారు కదా, చాలామంది క్రౌడ్ ఉన్నారండి. అందరూ సండే కదా, అందరూ ఇళ్లల్లోనే ఉంటారు కాబట్టి most of the people shopping కనో లేదా బయటికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో, లేదా సేల్ నడుస్తుంది ఒకసారి కలెక్షన్ చూద్దాం అన్నట్టు వస్తారు కదా, అలా చాలా క్రౌడ్ ఉందండి ఆ రోజు మాత్రం. వెళ్ళాము మేము మా బాబు కోసమని కొన్ని ప్యాంట్లు తీసుకున్నాము, జీన్స్ ప్యాంట్స్ కావాలి అన్నట్టు తీసుకున్నాము. బట్ అక్కడ తీసుకోవటం ఈజీయేనండి, బిల్లింగ్ అయితే చాలా కష్టం ఉంది. మనం 10 మినిట్స్లో షాపింగ్ చేసినా సరే 2-3 అవర్స్ మినిమం బిల్లింగ్కి నుంచోవాల్సి ఉంటుందన్నమాట. సో మేము అది ఫస్ట్ బిల్లింగ్ కౌంటర్ చూడలేదు, చూడకుండానే మా బాబుకి jeans pant, black pant, grey colour pant నచ్చాయి అన్నమాట. చూసి అవి రెండు తీసుకున్న తర్వాత మా వారు కూడా షర్ట్స్ ప్యాంట్స్ చూద్దామన్నట్టు చూస్తున్నారనమాట. బట్ వన్స్ మేము అవి కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్ళి చూడంగానే బిల్లింగ్ కౌంటర్ చూసి మేము షాక్ అయిపోయామన్నమాట. అంతమంది జనం ఉన్నారు. మినిమం ఒక 2-3-4 అవర్స్ పట్టేలాగుంది బిల్లింగ్, ఓన్లీ బిల్లింగ్కి మాత్రమే, షాపింగ్కి కాదు, ఓన్లీ బిల్లింగ్కి మాత్రమే 2 to 4 hours time పట్టేలాగా ఉంది. చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదంతా బిల్లింగ్ కౌంటర్ అనమాట. అటు సైడ్ లోపలికి ఇవన్నీ జెంట్స్వి టీ షర్ట్స్, షర్ట్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయంటే క్యాజువల్స్, నైట్ వేర్స్ ఇట్లా ఉన్నాయి. జీన్స్ ప్యాంట్స్, అలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కానీ మేము అక్కడ బిల్లింగ్ దగ్గర చూసేసి ఇంకా ఇక్కడ ఓన్లీ బిల్లింగ్కి 2-3 అవర్స్ స్పెండ్ చేయడం అంటే అంత పేషెన్సీ లేక మేము తిరిగి వచ్చేసాము. ఏమి షాపింగ్ చేయలేదు. ఇది వచ్చేసి కిడ్స్ సెక్షన్ అనమాట. కిడ్స్కి నన్ను అడిగితే అంత ఎక్కువగా ఏమి లేవు. ఎస్పెషల్లీ లేడీస్కి, చిన్న అమ్మాయిలకైతే అంత ఎక్కువ కలెక్షన్ అయితే ఏం లేదు. Normal daily wear, night wear dresses తప్పితే వెస్ట్రన్ వేర్ కూడా కలెక్షన్ అంత బాగాలేదు, నార్మల్గానే ఉంది. సో నాకు అంతగా నచ్చలేదు. అందుకని మేము ఏ పాపకైతే డ్రెస్ తీసుకొని వెళ్ళామో ఆ పాపకు అక్కడైతే తీసుకోలేదు నచ్చక. తర్వాత ఇంకా కిందకు వచ్చేసాము. లేడీస్ సెక్షన్లో ఏమన్నా నచ్చుతాయేమో టాప్స్ అలాంటివి తీసుకుందామని చూద్దామని వచ్చానమాట. చూశాను, బట్ 60% ఆఫ్ అని చెప్తున్నారు కానీ పేరుకి ఒక్కో దాని మీద 2000 3000 పెట్టి వాటిని సేల్ కింద పెట్టేశారు. నా ఉద్దేశంలో అయితే అవి అంత వర్తీ కాదనమాట. సో నాకు నచ్చలేదు. బట్ వచ్చాం కదా, ఎవరికైనా నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. చెన్నైకి సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా నచ్చితే వాళ్ళు తీసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను. దీంట్లో హ్యాండ్ బ్యాగ్స్తో సహా అన్నీ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి మేము ఈ సేల్ కాకపోతే ఇక్కడ ఇంకొక ఆఫర్ ఉందండి. పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫ్రీగా 2 పిల్లోస్ కూడా ఇస్తున్నారనమాట. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకుంటే చెన్నైకి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చు. ఫ్యాషన్ ఫ్యాక్టరీ బ్రాంచెస్ చాలా ఉన్నాయి. బట్ మేము వెళ్ళింది ఏంటంటే వేలాచేరికి దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళాము. పర్వాలేదు, లేడీస్ కలెక్షన్ కొంచెం బాగానే ఉంది, కానీ కాస్ట్స్ మాత్రమే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకే అంతగా నాకు నచ్చక తిరిగి వచ్చేసాను అనమాట. బట్ తిరిగి వచ్చినా సరే నాకంటే ఎక్కువ అనిపించినాయి. బట్ ఎవరికైనా నచ్చొచ్చు కదా, అలా నచ్చి ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చెన్నై సరౌండింగ్స్లో ఎవరైనా ఉండి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ఫ్యాషన్ ఫ్యాక్టరీకి విజిట్ చేయొచ్చు అనమాట. మగపిల్లలకు కూడా ఉన్నాయి. బట్ ఆడపిల్లలకి ఏంటంటే క్యాజువల్స్ తప్పితే ఇంకా స్పెషల్ పార్టీ వేర్స్ అలాంటివి అయితే ఏమి లేవు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకింతే ఈ వీడియో. నచ్చక మేము బయటకు వచ్చేసి వేరే చోటకి వెళ్ళి తీసుకున్నాం అనమాట. సో ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.